హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కోడి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి డేగగా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. 14 నెలలు అండి వయసు, ఇది పుంజు యొక్క వయసు. ఇక ఈ కోడి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,500 రూపాయలు చెప్తున్నారండి. 4,500 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర అండి ఇది 4,500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ధర ఎక్కువ తక్కువ అని కాదు, లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ట్రాన్స్పోర్టేషన్లు ఇప్పుడు ఉన్నటువంటి వర్షాకాలం అంటే కొన్ని వర్షాకాలం అనే కాకుండా కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల ఎండలు కూడా కాస్తున్నాయండి. కాబట్టి ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా వీలున్నంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు కొంత బాగుంటుందండి. పుంజ క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా మనం వెంకటేశ్వర గారి వీడియోలో చాలా పెట్టున్నామండి. మంచి మంచి పుంజులు పెడుతుంటారు. అలాగే సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతాయండి. ధరలు కొంచెం రీజనబుల్గా ఉంటాయి, పుంజులు మంచిగా ఉంటాయి కాబట్టి సేల్స్ ఎమ్మటే అయిపోతాయి. అలాగే ఇబ్బంది కూడా ఏం లేదండి. మనము ధైర్యంగా నమ్మి డబ్బులు వేయించండి. ఎందుకంటే ఇంతవరకు ఆయన మీద కంప్లైంట్ ఏం లేదు. మనం చాలా వీడియోలు చేస్తున్నామండి, ఎప్పుడు కంప్లైంట్ లేదు. కాబట్టి దయచేసి మీరు ఇబ్బంది పడకుండా డబ్బులు అయితే వేయచ్చు. వీడియో కాల్ చేయమంటే చేస్తే మీరు చూపిస్తారండి. కాబట్టి మీరు అన్ని విషయాలు పూర్తిగా అంటే నేను వెంకటేశ్వర గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే మీరు ఆ పుంజం తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీలైనంత వరకు మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.